ఇదే గగన్ నా చిన్న ప్రపంచంలో పెద్ద ప్రాబ్లం. నువ్వు తెలుసుకోవాలనుకుంది.
Sorry Raji.
It's okay.
To be honest, first నిన్ను హీరోయిన్గా తీసుకుందాం అనుకుంది నీ గ్లామర్ చూసే. బట్ ఇప్పుడు నీ స్టోరీ తెలిసాక మళ్ళీ అడుగుతున్నాను, నా సినిమాలో హీరోయిన్గా చేస్తావా ప్లీజ్ రాజీ?
లేదు గగన్, నేను చేయలేను.
Don't be emotional రాజీ, కొంచెం కమర్షియల్గా ఆలోచించు. ఇప్పుడు నీ ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వాలంటే you need a huge amount. అది సాగర్ ట్రీట్మెంట్కి కూడా యూజ్ అవుతుంది. Just think about it. Bye bye Sagar.
Sagar త్వరగా లేరా. Thank you Gagan, treatment కోసం అమౌంట్ పే చేసినందుకు.
It's okay. నీకోసం కాకపోయినా నీ ప్రేమ కోసం, సాగర్ కోసం ఒప్పుకోవచ్చు కదా రాజీ.